నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. దేశభక్తి బావం ప్రజల్లో పెంచేలా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. మండలంలో ప్రజల్లో స్వాతంత్ర భావం పెంచేలా, స్వాతంత్ర ప్రాముఖ్యత అర్థం పట్టేలా వేడుకలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శ్రద్ధ తీసుకుంటున్నట్లు సైదాపురం ఎంపీడీఓ సుధాకర్ రావు తెలిపారు. వేడుకల్లో భాగంగా బుధవారం సైదాపురం మండలం కేంద్రంలో 50 అడుగుల జాతీయ జెండాను విద్యార్థులతో ఎంపీడీఓ సుధాకర్, ఎంఈఓ దయాకర్, ఏఓ పురుషోత్తం శివకుమార్ కార్యదర్శులతో ర్యాలీని నిర్వహించారు.
స్వాతంత్ర దినోత్సవాలు సంబరాల వేడుకల సందర్భంగా సైదాపురం మండలంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి హాస్పిటల్ సెంటర్ వరకు నినాదాలతో స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మండల పరిషత్తు సిబ్బంది, తర్వాత వచ్చేసి ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఎంపీడీఓ గారు, పంచాయతీ కార్యదర్శులు, విద్యార్థులు అందరూ ర్యాలీతో ప్రారంభమయ్యి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
ఈరోజు వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా హర్ ఘర్ తిరంగా భాగంగా ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సైదాపురం నందు ప్రజలలో దేశభక్తి పెంపొందించడంలో భాగంగా ఈరోజు అందరినీ మనము ఒక భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఒక పిల్లలందరికీ కూడా భారీగా ఒక పెద్ద జెండాని ఇచ్చి అది ఊరేగింపుగా మనము మండలము ముఖ్య ప్రదేశాల్లో సంచరించి ప్రజల్లో మనకు జాతీయత భావం పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ స్వాతంత్ర దినోత్సవం 78వ స్వాతంత్ర దినోత్సవంలో భాగంగా పిల్లలకి గత 3 రోజులుగా రకరకాల ఆటలు, దేశభక్తి గేయాలు అన్ని కార్యక్రమాల్లో మనకు గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది. వాటిల్లో గెలుపొందిన వారికి రేపు మన స్వాతంత్ర దినోత్సవంలో బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. అందరూ కూడా ప్రతి ఒక్కరిలో కూడా మనకు జాతీయ సమైక్యత భావం పెంపొందించాలని కోరుకుంటున్నాను.